పొద్దు పైన కొనుక్కోబాక, దీపం పెట్టాల.
ఇంకా రాలేదు కదా.
6 టైము. ఏంటది ఆ డ్రెస్కి ఆ ప్యాంట్కి మ్యాచింగ్ లేదు కదా డాడీ. మాత్రలా ఏమే ఏంటంటే తీసే బని తీసే. Hey guys, good morning, welcome back to my new vlog. So friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ప్రస్తుతానికి అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. సో ప్రస్తుతానికి ఇప్పుడు టైం అయితే 9:30 అవుతా ఉంది. సో ఇంకా ప్రస్తుతానికైతే మార్నింగ్ భోజనం అయితే చేస్తాం అనమాట. ప్రస్తుతానికైతే బెండకాయ మామిడికాయ సాంబార్ అనమాట. సో ఇక్కడ నేను జీవన అనేది తింటాను అనమాట. ప్రస్తుతానికి పాప కూడా ఇక్కడ బయలుదేరేసింది. ఎవరికి డాడీ అదే? యాడికి అదే? ఎవరికే? తాతోళ్ళకా? తాతోళ్ళకా? ఎవరికి డాడీ? అవ్వాలకా? అవ్వాలకా? బాయ్ చెప్పు, బాయ్ చెప్పా. ఇప్పుడు నగరం అయితే పోయేసి రావాలన్నమాట. సో సంఘంలో ఫింగర్ ఏదో పెట్టాలంట. ఏందా పాచా? ఏంది ఏంది తినేస్తావా అటుకాయా? తినేస్తావా అటుకాయా? పూలు భలే పెట్టున్నదిరా పాప. పూలు చూపి డాడీ, పూలు చూపియా, పూలు చూపియా, పూలు చూపియా, చూపి పూలా, పూలు చూపి. పూలు భలే పెట్టినదిరా పాప, పూలు భలే పెట్టినదిరా పాప. మల్లెపూలు ఎవరు పెట్టిందే డాడీ? ఎవరు పెట్టిందే? అయ్యయ్యో చూడు ఎట్ట ఎట్ట చేస్తున్నదో. దానికైతే నగరం అయితే పోయేసి రావాలన్నమాట. సో సంఘంలో ఉన్నారు కదా డ్వాక్రా మహిళా గ్రూప్లో, సో దాంట్లో ఏదో ఫింగర్ పెట్టాలంట. సో అంతా ఒకే గ్రూప్లో ఉన్నారనమాట, జీవన అమ్మ అందరూ. సో ఇంకా ఆడ పోయేసి అయితే సంఘంలో ఫింగర్ పెట్టేసి అయితే తొందరగా ఇంటికైతే వచ్చేయాలన్నమాట. ఏంటది ఆ డ్రెస్కి ఆ ప్యాంట్కి మ్యాచింగ్ లేదు కదా డాడీ. బనీన్ ఏందో పొడుగ్గా ఉంది, ప్యాంట్ ఏమో పొడుగ్గా ఉన్నది. యాడికి పోతున్నావా? పా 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 పద పద.
ప్రస్తుతానికైతే ఇంటికైతే వచ్చాను అనమాట. సో జీవనాన్ని, అమ్మని వాళ్ళంతా అక్కడే వదిలి వచ్చేసినాను. ఎందుకంటే అక్కడ కొద్దిగా లేట్ అవుతుందంట ఫింగర్ పెట్టేది. సో ఇంకా ఆవుకి మేత వేయాలి కాబట్టి సో ప్రస్తుతం వదిలేసి అయితే వచ్చేసాను అనమాట. వాళ్ళు ఇంకా బస్కి ఎక్కేసి అయితే వచ్చి దిగేస్తారు, మనం వెళ్ళి తోడుకోరావాలి మళ్ళీ అయితే. నేనైతే ప్రస్తుతానికి అయితే ఇంటికి వచ్చేసాను. మన పాత ఇంటికాడ అయితే ఉన్నాను అనమాట ప్రస్తుతానికైతే. సో ఆవుకైతే కొద్దిగా నీళ్ళైతే పెట్టినాము, తాగలేదనమాట. సో ఇంకా ప్రస్తుతానికి కొద్దిగా మేత అయితే వేద్దాం, చూద్దాం తింటుందేమో లేదో. సో ఇంకా నాకు కూడా ఆకలిగా ఉంది. టైం అయితే ఇప్పుడు 1:30, 2 అవుతుంది టైం అయితే. టైం అయితే 2 అవుతుంది. ఆకలిగా ఉంది నాకు కూడా. ప్రస్తుతానికి అయితే కొత్త ఇంటికాడికి అయితే వచ్చేసాను అనమాట. సో ఇంకా భోజనం అయితే చేసేయాలి. మామూలుగా ఆకలి అయితే. టైం ఇప్పుడు 2, 2:15 అవుతుంది అనమాట. సో మార్నింగ్ చేసిన కూర అనమాట. సో వంకాయలు, బెండకాయలు అండ్ ఇప్పుడు వచ్చి నేను కొద్దిగా ఒరుగులు అనేది వేయించుకున్నాను అనమాట సౌండ్లో. జీవన, పాప, అమ్మ అయితే మన ఊరు బస్కి అయితే వస్తున్నారనమాట. సో చేసినారంట, ఒక 10-10 నిమిషాలకి అయితే వచ్చేస్తారు. సో ప్రస్తుతానికి ఇప్పుడే ఫోన్ చేసినారనమాట. సో ఇంక వాళ్ళని పోయి ఎక్కించుకొని అయితే వచ్చేద్దాం. సో ఇప్పుడు టైం అయితే 5:30 అవుతుంది అనమాట. టైం సాయంత్రం 5:30 అవుతుంది. బియ్యం పిండి ఇంకోటి తెచ్చుంటే ఇంకోతామా? ఒకటేనా? ఇదేంది బ్యాగ్ కవరా? ఏం కొట్లా? ఏంది ఒక కవర్కి అన్నయ్యా?
ఇచ్చేసింది సన్న కూడా గొడ్లు అన్ని.
ఏమే?
పొట్టి వాడికని రాజు కొడుక్కి చేసింది.
ఎందుకు పొట్టి కూడా కొట్లా?
అప్పుడు
వాడికి జస్ట్ కూడా వేసుకుంటాడు కదా.
వాడికి సాల్దు.
నాది ఇంకొక షర్ట్ కూడా ఉండాలి.
అన్ని తెచ్చేసిన, ఇదే ఒకటి.
అది కాదు, ఇంకొక తెల్ల షర్ట్ ఉండాలా, పూలు పూలు పూలుగా తెల్ల షర్టు, హాఫ్ షర్టు. అది టైట్ ఎక్కిపోయి బిర్రు ఎక్కిపోయి ఉంటుంది.
ఇవన్నీ వేసి ఇంటికాడ బాగుండేది.
ఎవరిది ఇది? ఎవరు తెచ్చింది ఇది?
వాళ్ళు మేనమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళు. అది పురుడికి రాలేదనే ఇది మాలేసినప్పుడు వచ్చినారు కదా, అప్పుడు తీసుకొని వచ్చినారు.
డాడీ అన్నావా? డాడీ అన్నావు బస్సులా? డాడీ అన్నావా? చెప్తున్నా చూడు మమ్మీ, డాడీ అనిందంట బస్సులో. అవునా? అరే ఇప్పుడు నిద్ర వేస్తే ఎట్లా? రాత్రికి ఎప్పుడు పడుచునేది? ఇంకే ఎప్పుడు పచ్చుంటావు రాత్రిలో? ఏం లేవు ఆడ నుంచా?
ఏంది
ఏ అన్నం ఏమైనా చేసేదేం లేదా?
అన్నము సంవత్సరాలు పెట్టబోతుంది.
సోంబేరిలాగా మాట్లాడద్దు, తెంపు మాట్లాడు. పొద్దు పోయినాక పనుకోబాక, దీపం పెట్టాల.
ఇంకా రాలేదు కదా.
6 టైము,
అంటే
6:15 టైం నీకోసం ఉంటుందా? 6:15 టైము.
అప్పుడే.
అప్పుడే అంటే ముఖం కడుక్కొని దీపం పెట్టు. తింటున్నావా మాత్రలా?
నేను తిన్నా నింపేసి.
ఏమే వేడైపోయిందేమా? వేడి ఎక్కువైపోతుంది మాత్రలు తినేదానివల్ల.
నింపేసిన. నిన్న వేసుకోవాలా, ఈరోజు వేసుకోవాలా, మొన్న వేసుకోవాలా, మధ్య అవి వేసుకున్నాక
ఉం?
అవి వేసుకున్నాకే.
ఏ నీరసమా?
నీరసం కాదు, అవి వేసుకున్నాక.
ఏంటంటే తీసే బనీన్ తీసేయి, తీసే బనీన్ తీసే.
కసకసాను ఉండదు. పని తీసాను నేను.
దేనికి ఏడుస్తున్నావా? ఏమే దేనికి ఏడుస్తున్నావా? మమ్మీ చూడు పూలు, చూడు మమ్మీ పూలు కోస్తాను చూడు. మమ్మీ మమ్మీ చూడు, దిష్టి తీసేయండి దిష్టి. రోజా పూలు ఎత్తన్నాయి మొగ్గలు మళ్ళీ.